ఈరోజు తోటలో కూరగాయలు ఉన్నాయండి, కోసుకుందాము. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. వంకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, తెల్ల వంకాయలు చాలా టేస్ట్ ఉంటాయండి వంకాయలు. మేము ఇద్దరమేను, కానీ చాలా ఎక్కువ పెట్టేసినాను ఈసారి చెట్లు నేను. ఇంకా నెక్స్ట్ టైము తగ్గించి పెట్టుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ పెట్టున్నాను ఓ పది మొక్కలు, అవే ఇంకా చాలు అనుకుంటున్నాము. చూడండి కాస్తా ఉన్నాయి బాగా. పూసే కాసే చెట్టుని కొట్టకూడదని మా అమ్మ చెప్పేది, అందుకనే కాయలు వస్తున్నాయి కదా అని నేను ఈ మొక్కల్ని ఏం చేయలేకపోతున్నాను, అలాగే వదిలేసాను. ఎంత బాగున్నాయి చూడండి. ఈ వంకాయలు తొందరగా ఉడికిపోతాయండి, తెల్ల వంకాయలు బాగా టేస్ట్ కూడా ఉంటాయి ఈ నల్ల వంకాయల కన్నాను. అందుకనే చాలామంది తెల్ల వంకాయలే ఇష్టపడుతుంటారు. నేను కూడా అందుకనే తెల్ల వంకాయ మొక్కలే వేశాను. ఎన్ని వేసినా చూడండి, చాలా వేసినాను, ఎక్కువ కాపు వస్తుంది. చాలామందికి నేను అలా ఫ్రీగానే ఇచ్చేసేదాన్ని. చూడండి ఎంత బాగున్నాయో కాయలు, తెంపుకుంటుంటే వస్తూనే ఉన్నాయి. ఈ తెల్ల వంకాయలు ఆకుల్లో సరిగా కనిపించవండి, గ్రీన్ కలర్గా ఉంటుంది కదా, అదే నల్లవైతే బాగా తెలుస్తుంది. అందుకనే వెతుక్కొని కోసుకోవాలి. ఈ చిన్న మొక్కలు, ఇది కొత్త రకం అండి. దీంట్లో చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఈ చుట్టూ గడ్డి మలిచిపోయినది. మేము ఊర్లో లేము కదా, ఇంక ఇప్పుడిప్పుడే శుభ్రం చేసుకుంటున్నాము. చూడండి ఇది పుచ్చకాయలు కాసినాయండి, రెండు కాయలు ఉన్నాయి. ఎక్కడ ఉడతలు కొరికేస్తాయని ఈ తీగలేసి నేను అట్లా దాచిపెడుతున్నాను దాన్ని. చూడాలి ఎన్ని రోజులకి పెద్దవవుతాయో. దోసకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. ఈ బుజ్జి బుజ్జి దోసకాయలు భలే కాస్తున్నాయి, చాలా ఎక్కువ వస్తున్నాయండి కాయలు. ఈ దోసకాయల కలర్ చూడండి ఎంత బాగుందో, బాగా వస్తున్నాయి కాపు. బుజ్జి బుజ్జి దోసకాయలు మనకు చాలా వచ్చినాయండి ఈసారి కాపు. మనకు లాస్ట్ సారి కన్నా ఈసారి ఎక్కువ వచ్చింది కాయలు. రెండు రకాలుగా పెట్టాను ఈసారి నేను. బుజ్జి బుజ్జి దోసకాయలు బుట్ట నిండిపోయిందండి నాకు ఇవాళ. చివరాఖరికి వచ్చే కొందికి సైజు తగ్గుతుంది. ఇది స్టార్టింగ్ కాయ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో కాయ. ఈరోజు మేము హైదరాబాద్ వెళ్తున్నామండి, అందుకని ఈ కూరగాయలన్నీ మేము హైదరాబాద్లో ఉన్న మా అబ్బాయి వాళ్ళకి తీసుకెళ్తున్నాను. లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కోసుకుందాము. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి లాంగ్ బీన్స్. చెట్టు అయితే వాడిపోతా ఉంది కానీ కాపు మాత్రం బాగా వస్తూ ఉంది. ఈ ఆకులన్నీ రాలిపోతున్నాయి. దీనికి ఎరువులు ఇంకా బాగా వేయాలా ఏమో తెలియదు నాకు. కాయలు చాలా ఎక్కువ వచ్చినాయండి ఈసారి.
ఈ కూరగాయల కోసం చాలా వీడియో మిస్ అయిపోయిందండి. పెద్ద దోసకాయలు, పొడవు సొరకాయలు, గుండు సొరకాయలు, బీరకాయ, గోంగూర, బెండకాయలు ఇవన్నీ కోసిందంతా మిస్ అయిపోయింది. సారీ అండి, ఉన్నదే నేను పెట్టాను, మిస్ అయిపోయిందాన్ని నేనేం చేయలేను. ఈరోజు మన తోటలో హ్యాపీ హార్వెస్ట్ అండి. గోంగూర, గుండు సొరకాయలు, బెండకాయలు, లాంగ్ బీన్స్, ఒక బీరకాయ, వంకాయలు, పొడవు సొరకాయలు, పెద్ద దోసకాయలు, అలాగే బుజ్జి దోసకాయలు వచ్చినాయండి. ఈరోజు happy harvest. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.